పొలంలో కలుపు అయితే తీస్తున్నారు. కలుపు తీస్తున్నప్పుడు ఆ చెట్టు పక్కన అయితే ఉన్నాయంటే ఇవి, ఇది అండ్ ఇంకొకటి. సో లోపల ఇంకొకటి ఉంది, కుందేలు పిల్లలు అనమాట. సో ఇవి అడవి కుందేళ్ళు, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. వదిలేస్తా కాసేపాకి, చాలా దొరుకుతూనే ఉంటాయి ఇలా. అక్కడ తీస్తున్నారు చూడండి కలుపు, కూలీలు కలుపు తీస్తున్నారు కదా. సో అక్కడైతే దొరికినాయి, వదిలేస్తా కాసేపు ఆగి. ఇలా దొరుకుతూనే ఉంటాయి మనకి. మనకి పాత ఫామ్లో కూడా ఇలా దొరికినాయి దొరికినాయి అని చెప్పేసి మా డాడీ ఇంటికి తీసుకొచ్చారు. సో మళ్ళీ తర్వాత నేను వాటిని తీసుకెళ్ళి మళ్ళీ పొలంలో వదిలేశాను. ఆ వీడియో ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి.
సో ఫ్రెండ్స్, మీరు ఇంతకు ముందు మన కొత్త ఫామ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో లాస్ట్ వీడియోలో అంటే లాస్ట్ కొత్త ఫామ్ వీడియోలో నేనైతే ట్రాక్టర్ దున్నడం చూపించాను. సో అది వర్షం రావడం వల్ల అంటే ఆల్మోస్ట్ ఒకసారి దున్నేశాడు మొత్తం. సో రెండోసారి దున్నే టైంలో వర్షం వచ్చి ఆగిపోయింది అనమాట. సో అప్పుడు మేము ఇంకా కూలీలను పెట్టి, ఇంకా అంటే మట్టి మట్టిగా ఉన్న బురద కింద ఉన్న, సో దాంట్లో ఏంటంటే కూలీలను పెట్టి మొక్క చుట్టూరు కలుపు అయితే తీపిచ్చేసాము. సో నెక్స్ట్ మందు వేయాలి కాబట్టి, ఎందుకంటే మనం మొక్క చుట్టూరు వేస్తాం మందు కాబట్టి, సో ఫస్ట్ అయితే ఆ పని చేయించేస్తాము. దాని తర్వాత సో ట్రాక్టర్ అయితే రొటావేటర్ వేసింది, అంటే రెండోసారి అనమాట. నిలువుగా ఒకసారి వేసింది, మళ్ళీ అడ్డంగా వేసింది.
సో చూడండి రొటావేటర్ అయితే వేస్తున్నారు. సో ఇది ఆరిపోయింది, ఇదైతే బాగానే వచ్చింది, కాకపోతే ముందరది ఇంకా రావాలి. వీడు చూడండి అసలు కొంత ఉన్నాడు, వీడు వేస్తున్నాడు. అవును నేను ఇష్టం అవును మొత్తం అంతా వీడే వేసాడు. అంటే అంత చిన్నపిల్లాడే వీడు, నేర్చుకున్నాడు పని, మనవాడి దగ్గర నేర్చుకున్నాడు అనమాట పని. చూడండి రొటోవేటర్ అయితే ఇలా వేస్తుంది, మొత్తం అంతా ఒక లెవెల్ తీసుకొచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా పిండి పిండి చేస్తుంది మట్టినైతే. సో ఇప్పుడైతే రొటోవేటర్ వేసాడు కదా, ఇంకా తర్వాత దీనికైతే మందు వేయించేస్తాము. మందు వేయించి డ్రిప్ అయితే లాగిపించేస్తాము. సో ఇదేంటంటే ఇది కొంచెం వర్షం పడి ఎండింది కాబట్టి రొటోవేటర్ అయితే వచ్చింది. సో అటు పక్క అంతా కూడా రాదంటున్నాడు. సో మళ్ళీ దానికి మళ్ళీ ఐదు నగలు వేయించాలి. సో ఇదైతే చూడండి ఇప్పుడు లెవెల్గా ఒక లెవెల్లో వచ్చేసింది రొటోవేటర్ వేపిస్తాను. సో ఇప్పుడైతే బాగా నీట్గా కనపడుతుంది అనమాట. అంటే మనకి కలుపు ఏం కనపడకుండా, సో మొక్కలు మాత్రం ఎంత నీట్గా కనపడుతాయి చూడండి.
సో ఈ వీడియో అయితే మా నాన్న తీసిందండి. సో ఆ టైంలో అయితే నేను లేననమాట. సో ఏంటంటే ఇక్కడ గోతులు తీసుకుని గోతులు అయితే మందు వేసేసి తర్వాత ఆ గోతుల్ని కప్పెట్టేయాలి. సో అలా చేస్తే ఏంటంటే కొంచెం వర్షం వచ్చినా లేదా ఎక్కడ ఏదైనా గాలి వచ్చినా సరే ఆ పౌడరు ఆ మనం వేసిన మందు గాలికి లేదా వర్షానికి కొట్టుకెళ్ళకుండా ఉంటుందన్నమాట. సో అందుకే గోతులు తీసి కప్పెట్టేస్తాము. సో ఏంటంటే డ్రిప్ వైర్ లాగేసుకున్న తర్వాత సో దానిపైనే వాటర్ పడి నాని నాని సో చెట్టు వేరుకు అనేది బాగా అందుతుంది అనమాట. సో అందుకే ఇలా గోయి తీసి గోతులు అయితే వేపిస్తాము. నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. సో చాలా రోజులు అయిపోయింది మన కొత్త ఫామ్ వీడియో పెట్టి, ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అయిపోయినట్టు ఉంది. సో దానికి ముందు మీరు లాస్ట్ వీడియో చూసుకుంటే మన కొత్త ఫామ్ది ట్రాక్టర్తో దున్నిచ్చాం కదా. సో అది ఇంకోసారి ఇంకో దున్నాలన్నమాట. అంటే నిలువుగా దున్నింది, అడ్డంగా కూడా దున్నాలి. వర్షం రావడం రావడం వల్ల ఆ పని అక్కడ ఆగిపోయింది. సో తర్వాత మేము ఏం చేసామంటే కూలీలను పెట్టి మొక్క చుట్టూరు అయితే కలుపు తీపిచ్చేసాము. సో బంద బంద ఉంది అయినా సరే దాంట్లోనే అలా తీసారనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఎండ వచ్చింది. ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ ట్రాక్టర్ అయితే రొటావేటర్ వేసింది. సో ఆ పని అయితే అయిపోయింది. సో తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం ఇంక అప్పటికే ఫిఫ్టీ డేస్ అయిపోయింది, మనం మొదల మందు వేయించాలి. సో మొదల మందు అయితే అప్పటికి ఇంకా వేయించాలి, ఫార్టీ ఫైవ్ డేస్కి వేయించాలి. ఇంకా వర్షం రావడం, ఇంకా ట్రాక్టర్ పని కాకపోవడం వల్ల సో ఆగిపోయింది అనమాట. సో తర్వాత ఫిఫ్టీ డేస్ తర్వాత అయితే మందు వేయించాలి. ఈ పని అంతా అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ డేస్ అయిపోయింది మొక్క మనం పెట్టుకున్నాను అనమాట. సో మనం ప్లాంటేషన్ చేసి ఫిఫ్టీ డేస్ తర్వాత మొదల మందు అయితే వేయించారు. సో ఆ టైంలో నేనైతే ఇక్కడ లేననమాట. ఇక్కడ ఉండుంటే నీట్గా ఇంకా తీసేవాడిని. సో నేను ఆంధ్ర విజయవాడ అయితే విజయవాడ అయితే వెళ్ళాను. సో ఆ టైంలో అయితే వేయడం జరిగింది. సో తర్వాత నేను వచ్చిన తర్వాత మా నాన్న తెలుసుకుని ఏమేమి వేసారో అంతా తెలుసుకుని నేనైతే ఇప్పుడు మీకు చెప్ తెలుసుకున్నాను. సో అదైతే నేను ఇప్పుడు చెప్తాను. అండ్ అంతకన్నా ముందు దీనికి అంటే ఫిఫ్టీ డేస్ తర్వాత మొదల మందు అయితే వేయించారు. సో దాని తర్వాత మళ్ళీ నేను ఆంధ్ర నుంచి వచ్చాను. ఆంధ్ర నుంచి రావడం, మళ్ళీ ఒక టెన్ డేస్ ఉండడం, దాని తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళడం. సో హైదరాబాద్ వెళ్ళిన గ్యాప్లో ఏంటంటే మొదలు మొదల్లో నీళ్ళు కూడా పోయించారన్నమాట. వాటర్ అంటే మందులన్నీ వాటర్లో మిక్స్ చేసి సో అదైతే మొదల్లో పోయించారు. సో అది కూడా జరిగింది. అసలు ఏం వేసాము, ప్రతి మొక్కకి ఎంతెంత వేసాము, ఏమేమి కలిపేసాము అంతా కూడా వీడియోలో చెప్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
సో ఫ్రెండ్స్, మేము మొత్తం ఏమేమి మందులు వేసాము అన్నీ కూడా చెప్తాను. సో మొత్తం పన్నెండు వేల మొక్క అండి. పన్నెండు వేల మొక్క అంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ పన్నెండు వేలు లెక్కేసుకున్నా సరే ఈ ఎన్పికే సెవెంటీన్ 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 ఉంది కదా, సో ఇది ముప్పై బస్తాలు అనమాట.
అండ్ ఇక్కడ చూడండి, ఇది యూరియా. సో యూరియా పది బస్తాలు. అండ్ ఇది సూపర్ సూపర్ ఫాస్ఫేట్. సో ఇది ఇరవై బస్తాలు. పదిహేడు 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 ముప్పై బస్తాలు, సూపర్ ఇరవై బస్తాలు, యూరియా పది బస్తాలు. సో దీంతో పాటు ఇక్కడ చూడండి జింక్ అని, సో సంయుక్త జింక్ హై. సో ఇది రెండు వందల కేజీలు. సో ఇవన్నీ మొత్తం మిక్స్ చేసి సో పన్నెండు వేల మొక్కకి దగ్గర దగ్గరగా ఒక పావు కిలో పావు కిలో వరకు లెక్క వస్తుంది. సో ఒక పావు కిలో అయితే ప్రతి మొక్కకి వేసాము. సో మేము వేసిన మందులు అయితే ఇవే అనమాట, స్టార్టింగ్ మొదల మందు. సో మనకి ఇక్కడ పదిహేడు పదిహేడు పదిహేడులో ఏమున్నాయి ఉంటుందంటే ఏమేమి ఉంటాయంటే దీంట్లో నైట్రోజన్ ఉంటుంది. సో నత్రజని అంటారు తెలుగులో, సెవెంటీన్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది. అండ్ అలానే సెవెంటీన్ పర్సెంట్ ఫాస్ఫరస్ ఉంటుంది. సో దాని తెలుగులో భాస్వరం అంటారు. అలానే పదిహేడు శాతం పొటాష్ ఉంటుంది అనమాట. సో ఈ సెవెంటీన్ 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 అనేది మొక్కలకి వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువ ఇస్తుందన్నమాట. సో అందుకే ఇది మెయిన్గా వాడతారు. సో ఇది ఉంది కదా సూపర్, సో సూపర్ ఫాస్ఫైడ్ అనమాట. సో దీంట్లో ఫాస్ఫ ఫాస్ఫరస్ అనేది సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. సో ఇక్కడ ఉన్నాయి చూడండి. సో సిక్స్టీన్ పర్సెంట్ ఫాస్ఫరస్ ఉంటుంది, అలానే సల్ఫర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, బోరాన్ ఉంటుంది. సో ఇది సో సూపర్ అనేది వేరు వ్యవస్థ పెరగడానికి చాలా ఉపయోగపడుతుందండి. సో ఇది యూరియా. యూరియాలో ఫార్టీ సిక్స్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది. సో మీకు ఇక్కడ ఉంటుందన్నమాట, ఇక్కడ వేసి ఉంటుంది. ఇక్కడ చూడండి nitrogen forty six percent. So ఇది ఏంటంటే యూరియా ఏంటంటే కొంచెం ఆకులు బాగా మంచిగా రంగు రావడానికి, బాగా పెరగడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో వాటితో పాటు రెండు వందల కేజీలు జింక్ అనమాట. సో చూడండి, జింక్ ఏంటంటే మనకి జింక్లో ఈ అంటే ఈ దీంట్లో ఇన్ని ఉంటాయి. జింక్ ఉంది, కాపర్ ఉంది, బోరాన్ ఉంది, ఐరన్ ఉంది, మెగ్నీషియం ఉంది, మెగ్నీషియం ఉంది, సల్ఫర్ ఉంది. సో ఇన్ని ఉన్నాయన్నమాట. సో ఇది కూడా కలిపి అయితే మేము మొత్తం మొక్కలకు వేసాము. సో మేము వాడిన మందులు అయితే ఇవే.
సో నేను ఆ టైంలో లేను కాబట్టి ఇంకా మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. సో అండ్ అలానే మీ ఇవి దేనికి ఉపయోగపడతాయో కూడా చెప్పాను. మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తాను. సో బలానికైతే మందు నీళ్ళు అయితే పోయిస్తున్నామండి. సో ఏమేమి కలుపుతున్నామంటే చూడండి, నైట్రోపాస్పేట్, దీన్ని ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అంటారు. అండ్ అలానే ఇక్కడ నైన్టీన్ నైన్టీన్ ఉంది చూడండి. సో ఇది సో ఇది ఏంటంటే ఈ రెండు అండ్ దీంతో పాటు యూరియా, సో మూడు మిక్స్ చేసి వాటర్లో ఒక డ్రమ్కి ఇది నాలుగైదు కేజీ కూడా వేయచ్చు. సో ఫోర్ కేజీస్ అలా వేసుకోవచ్చు. అండ్ అలానే ఇది నైన్టీన్ నైన్టీన్ ఒక టూ కేజీస్ అండ్ యూరియా ఒక టూ కేజీస్. సో అలా వేసుకొని ఒక డ్రమ్కి సో ఒక్కొక్క మొక్కకి అర లీటర్ అనమాట. సో అర లీటర్ చొప్పున పోసుకోవచ్చు. పోసుకుంటే ఏంటంటే కొంచెం తొందరగా మనకి సో దాని బలం అనమాట. ఆ వాటర్ పోయడం వల్ల అంటే మొదల్లో సో బలం బాగా అందుకుని మొక్క అయితే తొందరగా పెరుగుతుంది అనమాట. సో దానికైతే ఇలా చేస్తాము. సో ఆల్రెడీ మందు అయితే వేసాం. మందు వేసిన ఒక ఆల్మోస్ట్ ఒక పదిహేను రోజులకి పదిహేను రోజులకు ఇరవై రోజులకు మేమైతే మందు నీళ్ళు పోయిస్తున్నాము.
సో చూసారు కదండి, మేమైతే వేసింది ఇదే అనమాట. సో యాక్చువల్గా వాటిల్లో అవి ఏమేమి ఉంటాయి నాకు కూడా సరిగ్గా తెలీదు. సో నేను తెలుసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు మీకు చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఫస్ట్ నాకు తెలియాలి కదా. సో నేను తెలుసుకుని అసలు మనం మామూలుగా యూరియా అంటే యూరియా వేసేస్తాము, సో సల్ఫర్ అంటే అసలు అంటే సరిగ్గా నిజం చెప్పాలంటే చాలామంది తెలియదు. ఏదో యూరియా ఏమంటే యూరియా వేస్తారు, దాంట్లో ఏముంటుంది, అది దేనికి ఉపయోగపడుద్ది అనేది కూడా చాలామంది తెలియదు. సో అది నేను వేరే వేరే చోట తెలుసుకుని సో దేనికి ఉపయోగపడుద్ది అసలు యూరియా అనేది, సో తర్వాత సూపర్ అనేది, తర్వాత జింక్ అనేది, సో ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను తెలుసుకున్న తర్వాతే నేనైతే వీడియోలు చెప్పాను అనమాట. సో ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ తర్వాత ఇంకా మిస్ కాకుండా ఏమేమి వేస్తున్నాం అన్నీ కూడా టైం టు టైం ఎప్పుడెప్పుడు వేస్తున్నాం ఏంటి అనేది కూడా నేను చెప్తాను అనమాట. సో ప్లాంటేషన్ చేసిన తర్వాత యాభై రోజులకైతే మేము మొదల మందు వేయించాము. దాని తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అట్లా గ్యాప్ ఇచ్చి మందు నీళ్ళు అయితే పోయించాము. సో మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి, హెల్తీగానే ఉన్నాయి. సో ఏంటంటే సైజు ఇది కొంచెం పెద్ద ఉంది, అది కొంచెం చిన్నది ఉంది చూడండి. ఇవి జింకలు తినేసి స్టార్టింగ్లో మనకి సోలార్ కూడా ఉండేది కాదు కదా, సో జింకలు అవి తినేసి కొంచెం లేట్గా వచ్చినాయి. అండ్ ఇంకా చిన్నవి ఉన్నాయి ఏంటంటే మధ్య మధ్యలో మర్యాదలు అంటారు కదా, సో మనం వేసిన ట్వెల్వ్ థౌజండ్ అంటే పన్నెండు వేల గడ్డ కూడా రాదు, దాంట్లో కొంచెం పోద్ది అనమాట. ఆ పోయినప్పుడు మనం ఇంకా మిగిలినవి కొత్తగా వేసుకుంటాము. సో ఈ చిన్న మొక్కలన్నీ కూడా అలా అనమాట. సో వాటికి వీటికి ఒక ట్వంటీ ఒక ట్వంటీ డేస్ అట్లా గ్యాప్ ఉంటుంది. సో చూడండి అన్నీ కరెక్ట్గా వేస్తే ఈ సైజ్ వచ్చేది. సో మనకి ఎక్కువ జింకలు తినేయడం వల్ల కొన్నేమో అటు ఇటుగా అయినాయి అనమాట. సో అయినా పర్లా మ్యాక్సిమం ఇదే సైజ్ ఎక్కువ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి చూస్తే మీకు అర్థమైపోద్ది.
సో ఇది ఏంటంటే, సో చూడండి, నాకు అంటే నాకన్నా చాలా ఎత్తుంది. సో ఈజీగా ఇది మొత్తం ఇలా పైకి చూస్తే పది అడుగులు ఉంటుంది. సో పది అడుగులు ఎత్తు అయితే పెరిగినాయి అనమాట. సో చూడండి, ఎక్కువ శాతం ఆల్మోస్ట్ ఒకే లెవెల్లో ఉన్నాయి. అక్కడక్కడ మనం తర్వాత వేసినవి అన్నీ కూడా ఇలా చిన్నగా ఉంటాయి అనమాట. సో ఒక వన్ మంత్ డిఫరెన్స్, ఒక వన్ ఆర్ టూ మంత్స్ డిఫరెన్స్లో మొత్తం అంతా కటింగ్ అయిపోద్ది. నాకు తెలిసి ఇది ఆగస్టుకి స్టార్ట్ అయిపోవాలి, అయిపోద్ది. సో ఎక్కువ శాతం ఆగస్టు, మనకి ఆగస్టులో కట్ అయిపోతే మ్యాక్సిమం సో సర్వైవ్ అయిపోతాం. ఎందుకంటే ఆ టైంలోనే వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇవన్నీ కూడా అసలు చాలా పెద్దగా అయితే మంచిగా వచ్చినాయి. ఎక్కువ శాతం ఇలాగే ఉన్నాయి చూడండి. సో కాకపోతే ఆ పైన అనమాట లాస్ట్ ఒక మడి ఉంటుంది, అక్కడ మాత్రం ఇంకా చాలా చిన్నగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే వచ్చినాయి వచ్చినట్టు తినేసినాయి జింకలు అనేవి అటు సైడ్ లాస్ట్లో. సో ఇవైతే చూడండి ఎంత ఎంత ఉన్నాయో. అండ్ మెయిన్ ఏంటంటే బొంద, ఇది మనకి చాలా లావుగా గ్రో అవ్వాలి. లావుగా గ్రో అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ అలానే మనకి గెలలు కూడా బాగా వేస్తాయి అన్నమాట. సో మనకి కింద ఇది స్టెమ్ చూస్తే మనకు అర్థమైపోద్ది. సో ఇలా లావుగా అయితే రావాలి. చూడండి ఇగో. సో మూడు నెలల మొక్క చూడండి ఎంత బాగుందో. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద నాకు కమెంట్స్లో అడగండి, నేను చెప్తాను, రిప్లై ఇస్తాను. సో ప్రస్తుతానికైతే ఏం లేదండి, అంత హెల్తీగా ఉంది. సో అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే గాలి రాకపోతే ఇంకా బాగుంటుంది. సో వీటికి ఏంటంటే బలమంతా కూడా ఆకుల్లోనే ఉంటుంది. సో గాలి ఎక్కువ రావడం వల్ల ఇగో చూడండి ఎలా చిరిగిపోతున్నాయి. ఇలా చినిగిపోయి కొంచెం అంటే కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఆకులు చిరిగిపోతే. సో ఆకులు ఏం చిరగకుండా ఉండాలంటే చాలా కష్టమే. కాకపోతే ఇటు సైడ్ ఏంటంటే మరీ ఎక్కువ మాకు గాలి ఎక్కువ వస్తుంది. సో దానికి ఇంకా అలా చిరిగిపోతూ ఉంటాయి. సో ఇది మూడు నెలల తర్వాత మన తోట అయితే ఇలా ఉంది. మీకు అంతకుముందు ఎప్పుడో చూపించాను, చాలా రోజులు అయిపోయింది. సో ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. ఇంక చిన్న మొక్కలన్నీ కూడా తర్వాత వేసినవి ఇవన్నీ కూడా, ఇంక ఇవన్నీ మధ్య మధ్యలో వేసినాయి అనమాట. కొన్ని ఏంటంటే జింకలు తినేసినా సరే అక్కడి నుంచి వచ్చేసేవి. సో ఇంకా మరీ కొన్ని ఏంటంటే అడవి పందులు తినేసినాయి. అడవి పందులు ఏంటంటే మొత్తం కింద తవ్వేస్తాయి అనమాట. కింద తవ్వేసి మొత్తం గడ్డనే తినేస్తాయి అవి. సో అలాంటప్పుడు మళ్ళీ ఇంకా మనం తీసుకొచ్చి కొత్తది గడ్డ వేయాలి ఇక్కడ. అదే జింకలు తిన్ జింకలు తింటే మాత్రం ఉత్తి ఆకులే తింటాయి.
సో ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట మన తోట. సో లాస్ట్లో చిన్నవని చెప్పా కదా, సో ఇవే అనమాట. ఇవన్నీ మొత్తం జింకలు తినేసినాయి. అండ్ అలానే ఇక్కడ చూడండి నీడ, ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల నీడ వల్ల మనకి నీడలో ఉంటే అరటి మొక్కలు తొందరగా పెరగవు అనమాట. సో ఆ నీడ వల్ల మరీ చిన్నగా ఉన్నాయి ఇటు పక్క. సో ఇక్కడ వరకు నీడ వచ్చేస్తుంది. సో ఆ కాటంతా కూడా మళ్ళీ బాగానే ఉన్నాయి చూడండి. అండ్ అదే ఇదిగో లైట్లు అయితే కనెక్షన్ ఇప్పి ఇప్పిస్తున్నాము. సో ఇక్కడికి అండ్ ఆ మూలకి, ఎందుకంటే మనకి మొన్న ఏనుగులు అనమాట ఇక్కడ వరకు వచ్చేసినాయి. సో ఇక్కడ వరకు వచ్చినాయి అంటే ఇంక మన పొలం మన పొలాన్ని ఏనుగులు చూసినట్టే, తర్వాత కూడా రావడానికి ప్రయత్నిస్తాయి. సో ఎంత సోలార్ ఉన్నా సరే అవి ట్రై చేస్తాయి. ఇప్పుడు ఏముంది, ఒకసారి సోలార్ని అవి ధైర్యం చేసి ప పడగొట్టేసి లోపలికి వచ్చినాయి అంటే మళ్ళీ బయటికి వెళ్ళడం కూడా కష్టమే, ఎందుకంటే మళ్ళీ షాక్ కొడుతుందేమో అని చెప్పేసి భయంతో లోపల ఉండిపోతాయి. సో అందుకే కొంచెం లైట్స్ అయితే బిగిస్తున్నాం అనమాట. సో నైట్ టైం కొంచెం లైట్స్ ఉంటే ఏంటంటే, అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఆగుతాయని చెప్పట్లేదు, బట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కొంచెం లైట్స్ పెట్టడం వల్ల యూజ్ ఉంటుంది. సో అందుకే పెట్టిస్తున్నాం అనమాట లైట్స్.